ఖమ్మం నగరంలో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో అరుదైన శస్త్రచికిత్స చేసి ఓ పదమూడు ఏళ్ల యువకుడిని బ్రతికించారు వైద్యులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంకి చెందిన అక్షయ్ రెడ్డి అనే పదమూడు ఏళ్ల బాలుడికి పారా డ్యుడేనల్ హెర్నియా అనే వింత వ్యాధి సోకింది. దీనివల్ల కడుపులో ఉన్న ప్రేగులు, జీర్ణ వ్యవస్థ రోజురోజుకు కుళ్ళిపోతుందని, తద్వారా మరణం ఏ క్షణమైనా సంభవించవచ్చునని దాంట్లో భాగంగానే చివరి క్షణంలో తమ ఆసుపత్రికి తీసుకురావడం జరిగిందని, నిమిషాల వ్యవధిలో శస్త్రచికిత్స చేయడం వల్ల బాలుడు బ్రతికాడని వైద్యులు తెలిపారు. గత రెండు మూడేళ్లుగా కడుపునొప్పితో బాధపడుతున్న తమ బాబును హైదరాబాద్ ఆస్పత్రులకు తీసుకువెళ్లినా జబ్బు ఏంటో తెలియకపోవడంతో తమ కుమారుడి ఆరోగ్య స్థితి మరింత దారుణంగా తయారవుతున్న క్రమంలో ఖమ్మంలోని సాయిరాం ఆసుపత్రికి తీసుకురాగా ఎంతో శ్రమించి వైద్యులు ఈ శస్త్రచికిత్స చేయడం వల్ల మాకు మా బాబు దక్కాడని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం.
తరుణ్ సార్, అసలు ఏం జరిగింది అనేది, అసలు ఇష్యూ ఏంటి చెప్పండి.
ఎంతసేపు పడుతుంది?
డిసీజ్
One minute.
అంటే ఎక్కువైంది అనుకోండి, వాళ్ళు కన్సైజ్ చేసుకుంటారు.
అందుకనే క్లోజ్ చేస్తాను సార్, క్లోజ్ చేస్తాను.
సిస్టర్ సునీత, ఒక చైర్ తీసుకురా. Sunitha,
Sairam.
thank you, thank you so much, thank you అందరు. You have spend lot of.
Miss Tummala Nageswara గారు మా అందరి ఇంటరాక్షన్.
నా పేరు doctor Sunil Kumar Jangala, gastroenterologist, Sairam hospitals, Khammam. ఈరోజు ఒక ముఖ్య విషయం ఏంటంటే, మేమందరం చాలా ఆనందంగా ఉన్నాం. ఒక ప్రసిపాన ప్రాణాన్ని ఎంతో కష్టపడి నెల రోజులు చాలా కష్టపడ్డాం, మా టీం అందరం కష్టపడి ఆ ప్రాణాన్ని కాపాడడం జరిగింది. We are very happy for that. We are actually celebrating. నేను మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మా టీం అందరూ like sir surgical gastroenterologist doctor Gattu Tarun, doctor Vijesh Varma D M nephrologist, మా critical care team doctor Akhil గారు, మా సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ వెంకటేష్ గారు, మా critical care team doctor Nagarjuna గారు, మేమందరం కలిసి అహర్నిశలు శ్రమపడి ఆ అబ్బాయి ప్రాణం కాపాడడం జరిగింది. ఒక రేర్ సర్జరీ, చాలా రేర్ అంటే రేరెస్ట్ సర్జరీ. పాపం వాడికి రేరెస్ట్ డిసీజ్ అది. ఇక్కడ డై మనం డయాగ్నోస్ చేసి దాన్ని ట్రీట్మెంట్ చేసి ఆ అబ్బాయి ప్రాణాలు కాపాడడం జరిగింది. మీ అందరికీ తెలుసు, లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి Sairam gastro and liver hospital, only single speciality hospital, gastroenterology విభాగంలో ఎలాంటి సేవలు అందిస్తున్నామో అందరికీ తెలుసు. సో ఇప్పుడు మన ఆ సర్వీసెస్ని ఎక్స్పాండ్ చేయడానికి multi speciality hospital Sairam hospital start చేయడం జరిగింది. And we have taken a good team. అందరు మన డాక్టర్స్ అందరూ ప్రీమియం ఇన్స్టిట్యూట్స్ నుంచి, ఒక డాక్టర్ గారు ఎయిమ్స్ నుంచి అండ్ ఐఎల్బిఎస్ ఢిల్లీ, ఇంకో డాక్టర్ గారు ఎయిమ్స్ జోధ్పూర్ నుంచి, ఇంకో డాక్టర్ గారు కిమ్స్ సికింద్రాబాద్ నుండి, sir D M nephrologist, he's from NIMS. So అన్ని మంచి ఇన్స్టిట్యూట్ నుంచే తీసుకొని ఒక కరెక్ట్ టీమ్ లాగా ఫామ్ అవటం జరిగింది. ఇంతకుముందు ఏదైనా లివర్ డిసీజ్ పేషెంట్ వస్తే నా దగ్గరికి, మనకు తెలుసు తెలంగాణ బెల్ట్, ఖమ్మం బెల్ట్ అంతా ఆల్కహాలిక్స్. లివర్ జబ్బు వచ్చి వాళ్ళకి మూత్రం రాకనో బీపీ డౌన్ అయ్యో హైదరాబాద్ పంపించాల్సి వచ్చేది. ఎందుకంటే liver doctor, kidney doctor, surgeon అందరూ అండర్ వన్ రూఫ్ ఉన్న హాస్పిటల్స్ ఇంతకుముందు ఉండేవి కావు. సో లక్కీలీ ఇప్పుడు మేము మంచి టీం ఫామ్ చేసుకున్నాము. సో పేషెంట్కి ఎలాంటి జబ్బున్నా, ఎంత క్రిటికల్గా ఉన్నా కూడా నాకు క్రిటికల్ కేర్ ఉంటుంది. ఆ పేషెంట్కి డయాలసిస్ అవసరం పడితే నాకు దగ్గర నెఫ్రాలజిస్ట్ ఉంటారు, ఏదైనా క్రిటికల్ సర్జరీ అవసరం పడితే సర్జన్ ఉంటారు. So all service and one under one roof తీసుకురావడం జరిగింది. అండ్ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే క్రిటికల్ కేర్లో intensive care specialist round the clock అనేది ఇంతకుముందు ఎప్పుడు లేదు ఖమ్మంలో. సో ఇప్పుడు అది మనం స్టార్ట్ చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ తరుణ్ గట్టు, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని. సో వన్ మంత్ బ్యాక్ మాకు ఒక పదమూడేళ్ల ఆ, బాబు వచ్చాడు ఎమర్జెన్సీకి. తను ఒక టెన్ డేస్ నుంచి కడుపులో నొప్పితోని బాధపడుతున్నాడు. ఇనీషియల్గా వాళ్ళ ఊర్లో చూయించుకున్నప్పుడు అసిడిటీ, గ్యాస్ అనుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు, బట్ రెస్పాన్స్ రాలేదు. అక్కడ అల్ట్రాసౌండ్, సిటీ కూడా చేశారు, బట్ ఎలాంటి కండిషన్ బయటపడలేదు. తను మా దగ్గరకు వచ్చినప్పుడు చాలా సీరియస్ కండిషన్లో వచ్చాడు. చాలా హై గ్రేడ్ ఫీవర్స్, అసలు పల్స్, బీపీ రికార్డ్ అవ్వట్లేదు. పల్స్, బీపీ లేకుండా వెంటిలేటర్ మీద hundred percent oxygen, pure oxygen మీద కదలలేని స్టేట్లో వచ్చాడు. మేము తీసుకున్నాము ఎమర్జెన్సీలోకి. మా క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ చూశారు. వెంటనే రిససిటేషన్ స్టార్ట్ చేశాము. తర్వాత సిటీ స్కాన్ చేస్తే తనకి చాలా రేర్ కండిషన్ ఉందని తెలిసింది కడుపులో. దాన్ని పారాడ్యూడినల్ హెర్నియా అంటాము. అది బేసికల్గా పుట్టుకతోనే ఉంటుంది. దాని అర్థం పేగుల పక్కన ఒక చిన్న రంధ్రం ఉండి చిన్నప్పటి నుంచి రో రోజు రోజుకి కొంచెం కొంచెం పేగులు లోపలికి వెళ్ళి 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 తనకి ఈ వయసు పదమూడేళ్ళకి పేగులు బ్లాక్ అయిపోయాయి. అవి బ్లాక్ అవడంతో పాటు వాటికి రక్తం సప్లై కూడా కట్ అయిపోయి పేగులన్నీ కుళ్ళిపోయాయి అన్నమాట. సో తను ఆ కండిషన్లో వచ్చినప్పుడు అసలు తను బతుకున్నాడా లేదా కూడా మాకు అర్థం కాలేదు ఫస్ట్ టైం చూసినప్పుడు. ఆ కండిషన్ నుంచి తను వెంటనే ఐసీయూకి షిఫ్ట్ చేసి బీపీకి మెడిసిన్స్ పెట్టి యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేసి క్రిటికల్ కేర్ స్పెషలిస్టులు, నెఫ్రాలజిస్టులు వెంటనే చూసి బ్లడ్లో యాసిడ్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయని వెంటనే డయాలసిస్ స్టార్ట్ చేశారు. వచ్చారు, వెంటనే ఐసీయూకి తీసుకెళ్లి డయాలసిస్ స్టార్ట్ చేశాము. ఆరు గంటలు డయాలసిస్ చేస్తే కానీ తన కండిషన్ అసలు ఇంప్రూవ్మెంట్ అవుతుందా లేదా మాకు ఒక క్లారిటీ కూడా రాలేదు. ఆరు గంటల తర్వాత కొంచెం యూరిన్ రావడం స్టార్ట్ అయింది. తనకి ప్రీవియస్ వన్ డే నుంచి యూరిన్ కూడా రావట్లేదు. బీపీ ఇంకా డ్రాప్ అవుతుందని చెప్పేసి వెంటనే ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిపోయాము. ఇదంతా midnight three thirty four ఓ క్లాక్కి. లోపలికి వెళ్ళాక చూస్తే తనకు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ చిన్న పేగు మొత్తం కుళ్ళిపోయింది లోపల.
కేవలం ఒక డెబ్బై సెంటీమీటర్లు మాత్రమే మిగిలిపోయి ఉంది చిన్న పేగు. సో ఆ కుళ్ళిపోయిన పేగు అంతా తీసేసి ఆ మిగిలిన రెండు ఎండ్స్ జాయిన్ చేసి తిరిగి మళ్ళీ ఐసీయూకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్ తను హాస్పిటల్లో ఉన్నాడు. అందులో ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ ఐసీయూలోనే ఉండాల్సి వచ్చింది. తన కండిషన్ అటువంటిది. సో చివరికి after twenty five days of a long battle he has come out.
నా పేరు ద్వారకా అండి. మాది భద్రాచలం. మా బాబు సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు. వాడికి థర్టీన్ ఇయర్స్. మా బాబు పేరు అక్షయ్ రెడ్డి. ఆయన ఒక టెన్ డేస్ నుంచి స్టొమక్ పెయిన్తో బాధపడుతున్నాడు. అది నార్మల్ అంటే వన్ డే తను చెప్పిన సెకండ్ డే నుంచే మేము ఊర్లో ట్రీట్మెంట్ చేపిస్తూనే ఉన్నాం. చేస్తూనే ఉన్నా సరే అది స్టొమక్ పెయిన్ అనేది అది అసలు రిలీఫ్ అవ్వట్లేదు. ఇంకా మధ్యలో వస్తూ తగ్గుతూ ఒక టెన్ డేస్ డిలే అయిపోయింది. అప్పటికి మాకు ప్రాబ్లం అనేది ఏంటో అసలు తెలీదు. ఓన్లీ గ్యాస్ ప్రాబ్లం అని గ్యాస్ ప్రాబ్లం మాత్రమే ట్రీట్మెంట్ అందిస్తున్నారు అక్కడ. ఆ తర్వాత బాబు కండిషన్ చాలా సివియర్ అయిపోయేసరికి మేము ఖమ్మంలోనే వేరే హాస్పిటల్కి వచ్చాం. హాస్పిటల్కి వచ్చినప్పుడు బాబు కండిషన్ ఇంకా టూ మచ్ బ్యాడ్గా అయిపోయింది. అప్పుడు అక్కడి నుంచి వాళ్ళు మమ్మల్ని హైదరాబాద్ వెళ్ళమని సజెషన్ ఇచ్చారు. సజెషన్ ఇచ్చినప్పుడు మేము హైదరాబాద్లో కూడా రెండు హాస్పిటల్స్ ఎంచుకొని అక్కడికి వెళ్ళడానికే స్టార్ట్ అయ్యాం. అసలు గాడ్ గ్రేస్ ఏంటంటే మేము అసలు ఈ హాస్పిటల్కి రావడం మాకు చాలా, అసలు మా బాబుని మళ్ళీ మేము తిరిగి తీసుకున్నామంటే అది కేవలం మేము ఈ హాస్పిటల్కి రావడం మాత్రమే. మేము ఫస్ట్ మేము ప్రేయర్ పరంగా దేవుణ్ణి అడిగినప్పుడు అనుకోకుండా అసలు ఈ హాస్పిటల్కి మేము రావడం జరిగింది. వచ్చినప్పుడు సార్ వాళ్ళకి ఓన్లీ రిపోర్ట్స్ చూపించి మేము వెంటనే అంబులెన్స్ కూడా అక్కడే పెట్టుకున్నాం. హైదరాబాద్ వెళ్ళిపోవడానికే రెడీ అయ్యాం. బాబు ఇక్కడ బాబు ప్రాబ్లం అనేది ఏంటో అసలు మాకు అస్తే మాకైతే అసలుకి తెలియదు. ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళకి రిపోర్ట్స్ చూపించాక మాత్రమే సార్ వాళ్ళు మాకు బాబు ప్రాబ్లం అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎక్స్ప్లెయిన్ చేసి బాబు సిచ్యువేషన్ మాకు తెలిసింది. కానీ సార్ వాళ్ళు కూడా చెప్పారు, మీరు ఈ కండిషన్లో హైదరాబాద్ వెళ్ళడం చాలా కష్టమని. వాళ్ళు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ చాలా కరెక్టేనండి. ఎందుకంటే బాబు సిచ్యువేషన్కి మేము ఒకవేళ జర్నీ వెళ్ళుంటే ఒక వన్ అవర్ కూడా చేసి ఉండేవాళ్ళం కాదు. అలాంటి సిచ్యువేషన్లో బాబుని వాళ్ళు తీసుకోవడం చాలా గ్రేట్. ఎందుకంటే మాకు అసలు తెలియదు. అప్పటికే సార్ వాళ్ళు షిఫ్ట్ చేసుకొని ఇక్కడికి రావడం, అది ఫస్ట్ కేసు. వాళ్ళు ఇలాంటి బ్యాడ్ కండిషన్లో ఉన్న కేసు తీసుకోవడానికి ఏ డాక్టర్స్ అసలు ముందుకు రారు. ఎందుకంటే వాళ్ళ హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ వస్తుందనో వాళ్ళంత డేర్ చెయ్యరు. ఎందుకంటే మేము అంతకుముందు ఖమ్మంలో వచ్చి ఉన్న హాస్పిటల్లో మా బాబుని మేము ఎమర్జెన్సీగా ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి వెళ్తేనే టూ డేస్ కూడా మా మేము అక్కడే ఉన్నాం కానీ ట్రీట్మెంట్ అందించలేదు. కానీ అలాంటి సిచ్యువేషన్ నుంచి వాళ్ళు మమ్మల్ని బయటికి పంపించారు, వాళ్ళ హాస్పిటల్ బ్యాడ్ నేమ్ రావద్దని. కానీ సార్ వాళ్ళు మాత్రం డేర్ చేసి మా బాబు కండిషన్ వాళ్ళకి పూర్తిగా అర్థమైనా సరే మేము కూడా ఇంకా ఫస్ట్ దేవుడి మీద హోప్ పెట్టుకొని సెకండ్ వాళ్ళ చేతుల్లో పెట్టేసినప్పుడు వాళ్ళ ఒక పేషెంట్లా కాకుండా వాళ్ళ ఫ్యామిలీలో ఒక వాళ్ళ వాళ్ళ కిడ్ అయితే ఎట్లా అయితే ఎలా పెయిన్ ఉంటుందో వాళ్ళు అంత తీసుకున్నారు.
ఓన్ ఓన్ పెయిన్ తీసుకుని
అసలు వాళ్ళకైతే వన్ డే ఫుల్గా రెస్ట్ కూడా లేదు. అండ్ ఇక్కడ ఎంతమంది డాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ ట్వంటీ ఫోర్ అవర్స్ అసలు బాబుకి అసలు ఎంత ట్రీట్మెంట్ చేశారంటే చెప్ బాబుకి అసలు హండ్రెడ్ పర్సెంట్ హోప్లెస్గా వచ్చాం మేము ఇక్కడికి.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ
అలాంటిది ఈ రోజున మా బాబు మరి అలా ఉన్నాడంటే ఫస్ట్ గాడ్ గ్రేస్, తర్వాత వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల సునీల్ సార్, తరుణ్ సార్, ఇంకా అఖిల్ సార్, నాగార్జున సార్, ఇంకా చాలామంది కనిపించకుండా ఉన్న వాళ్ళు, శ్రీనివాస్ రెడ్డి సార్, చాలామంది, సుధీర్ సార్, చాలామంది ఉన్నారండి.
సునీల్ కుమార్ గారు.
వాళ్ళు ఎంతలా పెయిన్ అయ్యారంటే పేరెంట్స్గా మేము ఎంత సఫర్ అయ్యామో సేమ్ వాళ్ళు కూడా ఈ కేసుని అంతే ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళు ట్రీట్ చేశారండి.
చాలా
నా నా సజెషన్ ప్రకారం చెప్పాలంటే ఎవరైనా బాగా క్రిటికల్ కండిషన్లో ఉన్నప్పుడు హెచ్వైడి ఇంకా వెళ్ళిపోవాలి అని ఉద్దేశం వచ్చినా సరే అలాంటి వాళ్ళకు కూడా అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. అసలు ఇక్కడ బెస్ట్ ట్రీట్మెంట్ ఉందండి. మేము మేము మా అనుభవంతో చెప్తున్నాం.
అనుభవం.
చాలా మాకు అయితే హ్యాపీ అనిపించింది ఈ హాస్పిటల్కి రావడం, మా బాబుని మేము అలా చూసుకోవడం. వేరే ఏ హెచ్వైడి వెళ్ళినా సరే ఇలాంటి ట్రీట్మెంట్ అయితే మాకు అంది ఉండేదే కాదు.